హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా హెల్తీగా ఉండే నువ్వులు పల్లీ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా బాగుంటుందండి రెసిపీ అండ్ చాలా హెల్తీ కూడాను. ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే కదా ఉంటారు, ఇలా చక్కగా హెల్తీ ఫుడ్ని ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది లడ్డు కూడాను. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో నువ్వులు, పల్లీలు, బెల్లం కలిపి చేస్తాం కాబట్టి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వారికి, అలానే హెయిర్ ఫాల్ ఉన్నవారికి, అలానే పీసీఓడి, అలానే థైరాయిడ్, ఇంకా ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ లడ్డు. పెర్ డే ఒక లడ్డు తీసుకుంటే సరిపోతుందండి, అంత మంచిది ఈ లడ్డు అనేది. చేసుకోవడం కూడా చాలా సులువుగా చేసుకోవచ్చు. ఒకసారి ఈ వీడియోలో చూసేసి మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. అన్ని విధాల హెల్త్కి చాలా మంచిది ఈ రెసిపీ. సో దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కప్పు వరకు పల్లీల్ని తీసుకుంటున్నాను. ఇలా పల్లీల్ని వేయించుకోవాలండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి కలుపుకుంటూ పల్లీలు పైన పొట్టు వదిలేంత వరకు వేయించుకోవాలి. ఇలా పల్లీల్ని చక్కగా వేయించుకుంటేనే లడ్డు అనేది మంచి స్మెల్గా టేస్టీగా ఉంటుందన్నమాట.
మనం తినే రోజువారీ ఆహారంలో ఒక గుప్పెడు పల్లీలు కనుక తీసుకుంటే ఐరన్ లోపమున్న, ఫైబర్ లోపమున్న, లేకుంటే ఇంకా ప్రోటీన్ లోపమున్న చాలా వరకు క్యూర్ చేస్తుందండి. అలానే పల్లీలు ఇలా తీసుకోవడం వల్ల హార్ట్కి కూడా చాలా మంచిది. అండ్ ఈ పల్లీలు మనకి యాంటీ ఏజింగ్గా కూడాను పనిచేస్తాయి అన్నమాట. సో పిల్లలకి ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలా పల్లీల్ని తీసుకోవడం వల్ల కూడాను చాలా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ లడ్డూలు పల్లీలను యాడ్ చేసుకుంటున్నాం ఇక్కడ. సో ఇలా పల్లీలు అనేవి చక్కగా వేయించుకున్నాం కదా, వీటిని వేరేగా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. సో ఇదే ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో నువ్వుల్ని తీసుకుంటున్నాను. ఇలా నువ్వుల్ని వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ప్యాన్ అనేది మనకు ఆల్రెడీ చాలా వేడిగా ఉంది కాబట్టి నువ్వులు తొందరగా మాడిపోతాయి, చేదు టేస్ట్ వస్తుందన్నమాట.
సో నువ్వుల్ని ఇలా లడ్డూలో కలిపి చేసుకోండి. నువ్వుల్లో చాలా వరకు కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. పిల్లల బోన్ స్ట్రెంత్కి చాలా వరకు ఉపయోగపడుతుందండి. అండ్ పెద్దవాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్సింగ్ ఉంటుంది, థైరాయిడ్ ఉంటుంది కదండి, చాలా వరకు క్యూర్ అవుతుంది ఇలా ప్రిపేర్ చేసి తీసుకోవడం వల్ల. అండ్ హార్ట్కి సంబంధించిన ఎటువంటి డిసీజెస్ ఉన్నా కూడాను చాలా మంచిది. లో బీపీ ఉన్నవాళ్ళు, హై బీపీ ఉన్నవాళ్ళు కూడాను చక్కగా ఇలా నువ్వుల్ని రోజువారీ ఆహారంలో తీసుకుంటే చాలా మంచిదండి. సో ఇలా మొత్తంగా నువ్వుల్ని వేయించేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి బాగా చల్లారాక మనం బ్లెండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పల్లీల్ని, వాటిపైన పొట్టుని మొత్తంగా తీసేసుకోవాలి, పొట్టుని ఉంచుకోవద్దు. మీకు నచ్చితే పొట్టును లైట్గా ఉంచుకోండి, కానీ ఎక్కువగా పొట్టును పైన విడిచిపెట్టేయద్దు. సో అందులో నుంచి కొద్దిగా పల్లీల్ని పక్కకు తీసుకోండి, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు. అలానే ఇప్పుడు ఫ్రై చేసుకున్న నువ్వుల నుంచి కూడాను నువ్వుల్ని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు తీసి పక్కన పెట్టుకోండి. ఎండ్ ఆఫ్ the మనం లడ్డుని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మధ్యలో ఇవి కలుపుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇక్కడ నేను రెండు చూపిస్తున్నాను కదా, వీటి నుంచి వన్ టేబుల్ స్పూన్ వరకు ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు పల్లీలు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్నాక ఇందులోకి ఒక మూడు ఇలాచీ వేసుకోండి, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది లడ్డు. సో ఒక రెండు సార్లు పల్సించుకోండి. ఇలా పల్సించుకున్నాక ఇందులోకి ముందుగా చల్లార్చుకున్న నువ్వులను కూడా వేసేసుకొని ఇంకో రెండు సార్లు పల్సించుకోండి. సో మొత్తంగా ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఇందులోకి కప్పు వరకు బెల్లంని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం పల్లీల్ని నువ్వులను తీసుకున్నామో అదే కప్పుతో తురిమిన బెల్లాన్ని వేసుకోవాలండి. ఇలా ఒక బౌల్లోకి మొత్తంగా పౌడర్ని వేసేసుకొని అందులోకి బెల్లంని కూడా వేసేసుకోవాలి. మొత్తంగా బాగా మిక్స్ అయ్యే విధంగా ఈ మూడింటిని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మళ్ళీ మిక్సీ జార్లోకి ఈ పౌడర్ మొత్తాన్ని కూడా వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. వీలైనంత వరకు మెత్తగా బ్లెండ్ చేసుకోండి, సరిపోతుందన్నమాట. మీకు బెల్లం కావాలి, ఎక్కువ తినాలి అనుకుంటే గనక ఇంకో అరకప్పు వరకు వేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను తీసుకున్న బెల్లం అనేది చాలా వరకు షుగర్ ఎక్కువగానే ఉంది. సో ఇలా బెల్లాన్ని చూసి వేసుకోండి. బాగా మొత్తంగా అడుగు నుంచి కలుపుకోండి పౌడర్లో మిక్స్ అయ్యే విధంగా. మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోండి. మొత్తంగా ఇలా బ్లెండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. అలానే ముందుగా మనం పక్కన పెట్టుకున్న పల్లీల్ని ఒకసారి లైట్గా దంచుకొని వేసుకోండి. అలానే నువ్వులను కూడా వేసేసుకోండి. మీకు కావాలి అనుకుంటే నెయ్యిని వేసుకుంటూ ఉండల్ని చుట్టుకోవచ్చు. బట్ ఇక్కడ మనకి పల్లీలు నువ్వుల నుంచి వచ్చిన నూనె సరిపోతుందనమాట. లడ్డు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మొత్తంగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోండి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తీసుకొని లడ్డూల్లో ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి.
ఇలా తయారు చేసుకున్న ఈ లడ్డూల్ని బయట అయితే ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో అయితే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. పర్ డే ఒక లడ్డు తిన్నా కూడాను హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇంతే అండి, చూసారు కదా పదే పది నిమిషాల్లో చాలా హెల్దీగా నువ్వులు పల్లీల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు ఇలానే ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలా హెల్దీగా ఫుడ్స్ని ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా మంచిది ఒంటికి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో వీలైతే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టు కనుక ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.